అంబులెన్స్ ఉంటుంది వైటు, అంబులెన్స్ ఉంటుంది వైటు, వద్దురా బేటా మా మాలలతో ఫైట్.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇప్పుడు మీకు ఒక రహస్యాన్ని చూపిపోతున్నాను.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అట్లుంటది మనతోని.
వీడియో కష్టాలు ఇట్లుంటాయి. ఈ బూట్లు, షర్ట్.
480 రూపాయల షర్టు,
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
700 రూపాయల షర్టు, 500 రూపాయల షర్టు.
మన అక్క టీ బిస్కెట్లు ఎక్క తొక్కి
టీ గ్లాస్ ఎదురా సౌండ్ వస్తా.
Water bottle, water bottle.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సరే ఇంకా చూసుకొని ఇది ఇక్కడ లొకేషన్ ఉంది.
Hi guys.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
మొహం కానొచ్చు డిస్ప్లేలో.
మేమైతే ఎప్పుడైతే వచ్చాము వీడియో చేసేకి. అంతా బాగున్నారా? చూసే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి.
ఏదానికి
ఏదానికన్నా ఇంకా మా వీడియోలకి,
ఏదానికన్నా అంటావు కదా కబ్బుని ఎలా.
మా వీడియో
anantapur
ఐడి కూడా చెప్పు.
చెప్పు.
anantapur Rulers.
నీ ఛానల్ రా.
మా ఛానల్ మాది వచ్చేసి పల్లెటూరు అబ్బాయి చేసు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
మన పిల్లడే ఫ్యాన్ ఫ్యాన్ ఇదేంది fan fan boy moment.
fan boy moment,
నీ బొందరా, నీ బొంద.
I'm the fan of Seshu పల్లెటూరు.
పల్లెటూరులో ఎక్కువ ఉంటారు బ్రో, అట్లా అనకూడదు.
పల్లెటూరులో చులకనగా చూడకండి ఫ్రెండ్స్.
మైన్
చెప్పు.
హాయ్, అంతా బాగున్నారా?
సెలెస్ ఇంకోసారి నా కళ్ళ ముందు కనబడ్డా అంటే తత్కాల టికెట్ బుక్ చేయించేస్తాను నీ తట్టలే.
ఒకసారి
హాయ్ గ్యాస్, ఇప్పుడు మేము
వడియంపేట దగ్గర, వడియంపేట దాటొచ్చాము.
వడియంపేట దాటొచ్చాము. ఇప్పుడు మనము
టెంకాయ చెట్లు, మామిడి చెట్లు.
ఇప్పుడు మీకు ఒక రహస్యాన్ని చూపిపోతున్నాను.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ లోయల్లో విన్నాను ఒక 10 నిమిషాలు నాకైతే ఆందోళనగా ఉంది.
ఇక్కడైతే వచ్చేసింది. ఇక్కడైతే
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. తిప్పుతున్న కెమెరా కింద గాండ్రగా పోన్నాడు.
బావి గో
వామ్మో ఎవరు రైడు
పడితే పడితే వారంలో పైకి రారు కింద నుంచి.
కింద నుంచి. ఓకే, మా వానికి కామెడీ టైమింగ్ బాగాలేదు, అయినా కొంచెం దయచేసి చూడండి.
నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందండి.
ఆడ స్కోప్ స్కోప్ కరో, స్కోప్ కరో, స్కోప్ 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 కరో.
టెంకాయ చెట్లలో
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
హాయ్ గైస్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ అప్డేట్తో. ఎట్లా రాప్ చేసేది ఇది?
రావట్లేదే.
Check the mic and make sure it sound right, boy.
Tea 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 వస్తున్నాం. టీ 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 టీ
వల్ల ఇది
కొరుకు
పడతా చూడండి. మెల్లిగా నేనా
సౌండ్ గమనించండి ఫ్రెండ్స్.
సాల్ సాల్ సాల్లే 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 పడతా పడుతుంది. దాన్ని ఇది ఉండు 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 ఉండు. ఆ పక్క పెట్టు నైనా, లేకపోతే ఆ పక్క పెట్టు. ఏమి లేని చోట పెట్టు, ఆడ పెట్టేసి రా. నువ్వు తీసే, ఇంకా ఆఫ్ చేయాలి.
నేను చెప్తా ఇప్పుడు.
పకర పకర పకర.
చెప్పు
హాయ్ బ్రో, మా డైలాగ్ ఇప్పుడే
ఎలా చెప్పు మీ డైలాగ్.
చెప్పు.
ఏం మాట్లాడుతున్నావురా సాలే, చెప్పురా.
మళ్ళీ చెప్తా.
ఏం కాదు.
హాయ్ బ్రో, ఒక డైలాగ్ చెప్తా నేను. అంబులెన్స్ ఉంటుంది వైటు, అంబులెన్స్ ఉంటుంది వైటు, వద్దురా బేటా మా మాలలతో ఫైట్. ఎట్లుంది బ్రో?
సాలే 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 సాలే
రాజు డేంజర్ స్మైలీ వస్తే బెయిల్ లేకుంటే జైలు.
చాలే.
సాలే
అట్లుంటది మనతోని.
సాలే.
ఎండకు చచ్చిపోతానమరా నాయన.
బాగానే ఫోటోలు తింటున్నావుగా.
ఇంకొక పార్ట్ ఉంది, అదొకటి తీసేస్తే ఓ పంచాయతీ అయిపోతుంది.
చెమటలు అయితే సంపిపారెత్తాను అట్లే.
యా ఇదో చెమటలు.
సాదిక్ వీడియో చూస్తూ తుడుచుకోలేక ఏడుస్తున్నాడు అట్లే.
అరే మీరు
నటించకు.
కష్టాలు అట్లుంటాయి. ఏంది ఏంది బొక్క నాకు. ఓకే గాష్, ఒక పార్ట్ ఉంది, అది తీసేసి దాని తర్వాత మాట్లాడతాం. ఉంటా బాయ్. కాదు, ఈ నా కొడుక్కి 4K తీరా అంటే లోఫర్ నా కొడుకు 1080pలో తీసినాడు. బాడగా నా కొడుకు, చిల్ల నా కొడుకు లాగు
ఏంటి మమ్మీ ఎవడీడు?
పెడతా ఇది. ఏం శేషు చెప్పురా వీనికన్నా కొంచెము. Useless scoundrel, stupid.
Dialogue గుర్తు, డైలాగ్ వచ్చింది మళ్ళీ ఉంటాను. ఏదో డైలాగ్ వచ్చినా ఇక్కడ వరకు వచ్చి ఇట్లా వెళ్ళిపోయా, బయటికి రాలేము.
చాలా కష్టపడి తీసాము, చూద్దాం.
కష్టం ఏం పల్లె, అది సెకండ్
కష్టమైనా చాలా ఇష్టంతో చేసినందుకు ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్ వేరు ఉంటుంది.
మేము కష్టపడినాం, మేము కష్టపడినాం.
నేనేం కష్టపడలేదా?
మాట్లాడు.
కష్టమైనా చాలా ఇష్టంతో మనం చేస్తే ఆ వర్క్ చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూద్దాం అవుట్పుట్ ఎట్లా వస్తుందో. నాకు తెలిసి ఈ వ్లాగ్ అది వీడియో అప్లోడ్ అయిన తర్వాతనే వ్లాగ్ వస్తుంది. చూద్దాం. అమ్మా గాడ్, 45 degrees ఎండ సాంపి పడుతుంది.
Yeah, Suvid is manding, it's too hot, చెమట కోటింగ్.
అంతా అయిపోయిందా?
ఇంకొంచెం ఉంది, అదే అది తగ్గేది లేదా తీసి ఫస్ట్ కూల్లో నేను ఫోనే హీట్ అయిపోయింది లాస్ట్.
చరణ్ చాలా ఎట్లా అయిపోయినాడు.
ఏంటికైతే ఎట్లు నాకేం తక్కువ.
అన్నీ ఎక్కువే.
అబే సాలే.
మేము పుష్ప 2లో ఒక మంచి పుష్ప పుష్ప సాంగ్ తీసేకొచ్చాం. చాలా కష్టపడుతున్నాడు పిల్లోడు, కానీ బాగా.
ఏంది బాగా నాగార్జున
నేనన్నా నువ్వన్నా
ఎవరు ఇంట్లో లే ఏందని మాట్లాడరా సైలెంట్.
గుండు శివ మొండి శివ ఏ
చెప్పు చెప్పురా.
వద్దు చరా.
ఏ చెప్పులే, నువ్వు చెప్పు.
గుండు శివ మొండి శివ ఏ.
అన్నా ఏయ్ అన్నా ఏయ్.
అస్సలు తగ్గేదిలే.
Bye friends.